దాదాపు గత ఆరు నెలలుగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో తిష్టవేసి పరిసర ప్రాంతాల్లోని మండలాల్లో సంచరిస్తూ పంట పొలాలపై తమ దాడుల వేటను కొనసాగిస్తూ రైతులకు కష్టనష్టాలు పాలు చేస్తున్న ఏనుగుల గుంపు మొదటిసారిగా అన్నమయ్య జిల్లా పీలేరు పరిసర ప్రాంతాల్లోని అగ్రహారం వద్ద ఒక వ్యక్తిపై దాడి చేసి చంపేసిన వైనం మరొక ముందే మళ్ళీ అవి తిరిగి గత కొద్ది రోజుల క్రితం చంద్రగిరి మండలంలో ఒక వ్యక్తిపై దాడి చేసి చంపేశాయి. ఇప్పుడు అవి మళ్ళీ తిరిగి తిరిగి చివరికి చిన్నగొట్టిగల్లు మండలానికి చేరాయి. గత రాత్రి అయితే అవి చిన్నగొట్టిగల్లు మండలంలోని పలు గ్రామాల్లోని పంటలపై దాడులు చేసి తమ వేటను కొనసాగించాయి. ఆ కథ ఏంటో, వారి బాధ ఏంటో ఆ రైతుల మాటలను విందాం పదండి.
ఏనుగులు ఎప్పుడు వచ్చినాయి?
నా ఏం నిన్న రాత్రి ఒంటి గంటకు వచ్చినాయినా.
అది చంద్రగిరిలో మొన్న నుండి నిన్న
అవునా.
మొత్తం ఎన్ని వచ్చినాయి?
మొత్తము పెద్ద వచ్చి పది, పిల్లలు వచ్చి మూడు.
ఆ,
ఇక అదే చిన్నకొడకల్ మండలం ఎగవూరు బొక్కలోలపల్లి.
ఆ,
అదే మామిడి చెట్లు అవి ఇంచేసినా, మళ్ళీ వచ్చి ఇవి అంటి చెట్లు ఇంచేసినాయి, టెంకాయ చెట్లు ఇంచేసినాయి.
ఆ, ఆ. ఎవరు రైతులు ఎవరిన పేర్లు తెలుసా?
పేరు తెలిసిన ఆయన అర్జునయ్య,
ఆ,
రాజన్న, ఆయన చిన్నన్న,
ఆ, ఆ.
గోపాలు, చెంగల్లయ్యన్న.
వీళ్ళు వరి వరిని కూడా తొక్కేసిన నాట్లునా?
వరకు తొక్కేసినా
తొక్కుంటా వెళ్ళిపోయినాయి. ఇప్పుడు ఆడ ఉండొచ్చు అవి?
తొక్కుంటా పోయినాయి. ఇక్కడ మడిసోనంకని అడిగినా
ఆహా, ఆహా. మొత్తం ఆ పక్కకి వెళ్ళిపోయినాయి.
మడిసో మడిసోనంక. అదే నా పేరు మనీనా.
దీంతో చిన్నగొట్టిగల్లు మండలంలోని రైతులకు ఆందోళన మొదలైంది. ఏనుగుల బెడద మళ్లీ ప్రారంభం కావడంతో దిక్కుతోచని పరిస్థితిలో వారున్నారు.